Hi friends, welcome to my channel JP Talks Telugu. Today మా చిన్నబాబు డ్రాయింగ్ వేస్తున్నాడు, నా బొమ్మ వేస్తున్నాడు అంట. చూద్దాం మా బొమ్మ. ఇక్కడ కాదు వైషు, అక్కడ ఉంటే నేను వీడియో తీస్తాను నిన్ను కూడా.
ఏందది?
ఏం డ్రాయింగ్ నాన్నది? మా వాడు ఎంతో నీట్గా వేస్తాడు మా వాడు డ్రాయింగ్. చుక్కల డ్రాయింగ్ అంట, చూడండి, నేర్చుకోండి మీరు కూడా, మీ పిల్లలకు కూడా నేర్పించండి చుక్కల డ్రాయింగ్.
చుక్కల డ్రాయింగ్ అంటే చాలు చూద్దాం. పైకి ఆ లైన్ కొని, లైన్ కొని.
నాన్న బాగా వేయరా, మళ్ళీ అందరూ బాగాలేదని చెప్తారు, వాళ్ళు నేర్చుకుంటారు.
దాన్ని కలుపు.
చుక్కల డ్రాయింగ్.
దీన్ని కలుపు దీనికి.
లక్కీ, నీకు లేదా నాన్న హోంవర్క్? కంప్లీట్ చేయి నాన్న, మళ్ళీ తొందరగా మనం షాపింగ్ పోదాం. వావ్, చూడండి మావాడు ఎంత బాగా వేస్తున్నాడు. ఏ లక్కీ, డిస్టర్బ్ చేయకు నాన్న, వాడు ఏదో చాలా దీర్ఘంగా ఇంట్రెస్ట్గా వేస్తున్నాడు డ్రాయింగ్.
కూడా వేస్తాడు చూడు.
అవునన్నా, బాగుందిరా నీ డ్రాయింగ్.
కుర్చీ అంట అది కింద. కుర్చీ అంట అది.
వావ్.
ఏయ్.
Super super. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అంట అబ్బా, అండ్ లైక్ చేయండి మా వానికి. వైషు, భరతనాట్యం పోతున్నావా? పోతున్నావా? నేర్చుకున్నావా ఏమన్నా భరతనాట్యంలో? ఇప్పుడు వేస్తావా బాగా? స్టార్ట్ చేస్తా ఆగు. టీవీ పెట్టినప్పుడు వేయాలి ఈసారి, సరేనా? వెళ్తున్నావు కదా భరతనాట్యం రోజు, ఎన్ని ఒక గంట చెప్తారా నీకు భరతనాట్యం?
ఆరిపోతాం, ఆరిపోతే
ఆ.
ఆరుకి అయినప్పుడు ఇంకా 7కి వదులుతారు, మాది 7కి అయిపోతుంది.
అవునా?
7కి అయిపోతుంది.
ఎంతమంది వస్తున్నారు మీకు పిల్లలు స్కూల్లో?
చాలా మంది.
భరతనాట్యం నేర్చుకునేది మగ పిల్లలు కూడా వస్తున్నారా?
వస్తారు, ఒకరే ఇద్దరు వచ్చారు.
ఇద్దరు మగ పిల్లలా? మిగతా వాళ్ళందరూ ఆడపిల్లలే. బాగా చెప్తుందా మీ మేడం?
సారు.
సారా భరతనాట్యం నేర్పించేది? అబ్బా.
ఆవు.
కమాన్ నాన్న.
గీసిన తొందరకి.
అయిపోయిందా నాన్న?
ఆడ.
అయిపోయిందా, అయిపోలేదా ఇంకా?
వేసాడు ఇంకా వాడు ఏందో.
వేస్తున్నాడా?
ఆ, వేసినాడు. ఇంకా చాలా పక్కన పెట్టు, పక్కన పెట్టు చుక్క. అంత పెద్ద పెడతావు పెట్టి పక్కన పెట్టు చుక్క. ఓ ఈడ పెట్టి ఆడ పెడుతున్నావా? ఆ? యాడ ఏంది రబ్బు కాదు.
మరి ట్రైన్లో వచ్చినారా రాత్రి? నాన్న. అవునా?
దల్లిమావ ఈడికొస్తున్నాడు. దల్లిమావ, దల్లిమావ అంటాడు. వచ్చా అని చెప్పినాడు.
కావ్య వచ్చిందా అమ్మ? కావ్య వచ్చిందా? సెకండ్ సాటర్డే అందరు వచ్చినారు కదా. ఇంకా వచ్చిండా మీ మామ?
మా మామ ఇంకా రాలా, వచ్చాడు.
వస్తున్నాడు అంటనా?
నారాజు మామ వచ్చినాడు. నారాజు మామ వచ్చినాడు.
అయిపోయిందా నాన్న నీకు?
11, 12 అది అట్ట గీకినావు. 102, 103.
మనసు నేర్పించింది చక్కగా. అవి
నువ్వు నేర్పించాల్సిన అవసరం లే. 2000 వరకు వచ్చినప్పుడు ఏంది అట్లా గీకుతాను?
ఏం రాస్తున్నావు నాన్న?
1 2.
లక్కీ, ఏం రాస్తున్నావు? ఆ?
1 2.
వీడియో తీస్తున్నారా?
లైక్లు వస్తాయి పో నీకే. లైకులు దండి కొట్టినప్పుడు వీడియో తీసింది.
అవునా? ఎవరు కొట్టినారు లైకులు?
అమ్మ. అమ్మ కొట్టింది, నాన్న కొట్టినాడు.
వచ్చిండా మీ డాడీ?
మా నాన్న వచ్చాడు.
ఈడికి వచ్చినాడా ఇప్పుడు? నంద్యాలకు వచ్చినాడా? ఆ?
వచ్చినాడు. ఏందిరా అది? ఏంది, ఏంది?
ఏం నాన్న, డ్రాయింగ్ వేస్తున్నావా లేదా? నోట్బుక్ మొత్తం కంప్లీట్ చేసినాడు. ఏయ్, ఏం చేసినావు? ఏం రాసినావు నువ్వు అని?
ఏంది బే? ఎప్పుడు ఎప్పుడో రాసి ఏందో తిక్కలు తిక్కమ్మ. రే.
ఏ నాన్న, కంప్లీటా లేదా?
డ్రాయింగ్, ఈ బొమ్మ.
ఎన్ని డ్రాయింగ్సా? డ్రాయింగ్ వేస్తున్నావా, ముగ్గులు వేస్తున్నావా, ఏది నాన్న?
ముగ్గులు వచ్చాడు వాడు.
నిక్కి?
నిక్కి బొమ్మ, నిక్కి ఈ బొమ్మ. ఈ బొమ్మ. ఈ బొమ్మ. ఈ బొమ్మ. బొమ్మరా. ఏందది?
కమాన్ నిక్కి, మంచి డ్రాయింగ్ వేయి నాన్న. నీకు ప్యారెట్, క్యాట్, ర్యాట్ అవి వచ్చు కదా. డక్, డక్ కూడా వేసినావు కదా నాన్న మొన్న, డక్.
డక్ వచ్చినాడు మనం.
మంకీ వేసినావు, మంకీ కూడా వేసినావు నువ్వు.
అది వేసినాడు. డక్కి.
మంకీ వేసినావు కదా నాన్న అప్పుడు నువ్వు.
7 వేసి అది వేసింటి కదా మనం, 6. డక్కు అది. అప్పుడు వేసింటి.
నేను కూడా వేసింది. ఈడ కూడా చుక్క పెట్టు, చుక్క పెట్టు, చుక్క పెట్టు. ఏ, చాలు చాలు. కింద కాలు పెట్టు, కాలు. అది. దీన్ని టచ్ చేసి. అది.
Very good.
ఇంకేం పెట్టు? మూతి. ఆ, మూతి. మూత. నీకేట ఉంది, దానికేట పెట్టినావురా మూతి? ఇది చూద్దాం మూతి. మ్యాంగో వచ్చావా? మ్యాంగో వచ్చా?
ఆ?
ఏంటి?
ఆ, వేస్తా.
సరే, ఏంది తిక్క తిక్క?
ఆ? టైమా?
స్మైలీ వేసినాడు. స్మైలీ. సర్కిల్ అయ్యి, సర్కిల్.
Time 8 o'clock.
అటు అది రా.
ఆ, సరే, వేస్తా.
ఇట్లా చూపిస్తా, చూపిస్తావు. ఇట్లా వేసి, ఇట్లా.
ఏందిరా, ఏం రాసినావు?
పెట్టి, ఇట్లా పెట్టి.
ఏంటి అవి చెప్పు.
ఇంకోటి, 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 ఇంకోటి.
ఆ?
ఇట్లా పెట్టు. స్మైలీ. ఇట్లా కింద.
అవే చెప్పు నాన్న, ఏం రాసినావు? ఎంతవరకు రాసినావు? ఆ? ఎక్కడి నుంచి ఎంతవరకు రాసినావు?
మళ్ళీ ఇంకోటి, ఆ? ఇంకోటి ఇట్లా వేసి చెప్పులు పెట్టి ఇట్లా బ్యాడ్. అది కాదు, వేరేది అది. ఇక్కడ చూపించరా. మీరండి ఏంటంటే తిక్క తిక్క బొమ్మలు గీసుకుంటున్నారు.
నిక్కీ, అయిపోయిందా?
అయిపోలే.
ఏది నాన్న, ఒక్క డ్రాయింగ్ అన్న నీట్గా వేయకపోతివి బంగారు?
ఓయ్, ఓయ్. ఓయ్. ఏం చేస్తున్నారా? ఏంటివి అవి? ఇవి. అవి కాదు, ఇవేంటివి?
ఇవి.
ఏమంట? ఏమంటావి? ఏంటివి?
ఈ రాసి ఆ రాసినాడు, ఆ తర్వాత ఓ రాసినాడు. ఓ రాయకుండా మళ్ళీ ఇది ఏ రాసినాడు.
చెప్పింది ఇదే.
తప్పు అయితే కరెక్ట్ చెప్పు. కరెక్ట్ ఏమేమి ఎక్కడెక్కడ ఏమేమి కరెక్ట్.
చూపించాలి, రాసి చూపించాలి.
పప్పెక్క చెప్పింది కాదు, కరెక్ట్ ఎక్కడనో రాయి నీట్గా చూసి.
ఏందేందో రాసాడు తిక్కలో లెక్క.
అట్లా రాయకూడదు నాన్న.
ఏ రాసి ఓ రాస్తున్నాడు.
అట్లా చెప్పు.
రాస్తున్నాడు, రూ రాస్తున్నాడు, ఆ రాస్తున్నాడు, ఇటు రాస్తున్నాడు.
లక్కీ.
నాకు ఏదో రాస్తున్నది.
అక్కడ ఏమున్నా చెప్పు, అక్కడ ఏముంది చెప్పు.
ఈ, ఈ, ఆ, ఏ, ఔ, ఉ, రు, అం, రు.
ఆ.
రు, I, O.
రు తర్వాత అయ్యా.
ఆ,
ఈ, ఊ అని చెప్పు.
ఉ. అంతే.
Okay, bye friends. Bye చెప్పు వైషు.
బాయ్.
నాన్న, బాయ్ చెప్పు నాన్న. Very good, thank you.
Bye.
Very good నాన్న, నువ్వు బాగా రాసినావు. Good boy.